నా ప్రయాణం చూసుకుంటే ఈ రోజు ఈ వేదిక మీద global star Ram Charan game changer కి రెండు పాటలు రాసే అవకాశం వరకు సాగిన నా ప్రయాణంలో ఈ గేమ్ చేంజర్ ఒక పెద్ద మలుపు. నేను భీమ్లా నాయక్లో నువ్వు చల్లిన వెన్నెలంతా చల్లగుందని మిడిసిపోకే ఓ సందమామ, తన ఒళ్ళుగాల్చి ఎండ నీకు ఎలిగిపోయే గుణమిచ్చిందే నా సందమామ అని మన సూర్యుని గురించి ఆ రోజు రాస్తే, నిజంగా ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్కు సూర్యుడై ఒక దిశానిర్దేశం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరికీ ఒక్కసారి మా రచయితల బృందం తరఫున, అలాగే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అందరికీ, చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికీ మా గేమ్ చేంజర్ బృందం తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ చిత్రంలో రెండు పాటలు రాసే అవకాశం కలిగించి అద్భుతమైన ట్యూన్ సమకూర్చిన మా సంగీత దర్శకులు తమన్ గారికి, అట్లాగే మంచి మంచి పదాలతో ఒక అద్భుతమైన పాటలు నాతో రాయించిన దర్శకులు శంకర్ గారికి, నిర్మాత దిల్రాజు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పాటలు ఇంకా రిలీజ్ కాలేదు, ఈ రోజు ఆ పాటలు రిలీజ్ కాబోతున్నాయి. ఆ పాటలు ఎంత దూసుకుపోబోతున్నాయో మీతో పాటు నేను కూడా వేచి ఉన్నాను. ఖచ్చితంగా ఈ సినిమాను పదో నాడు ఒక విస్ఫోటనంలా విచ్చేస్తుంది. దీన్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.